హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే సువార్త అందించడం జరిగింది. మరి ఆ సువార్త ఏంటంటే, రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తామన్నారు. కానీ దీనికి కొన్ని అర్హతలు అయితే పెట్టడం జరిగింది. మరి ఆ అర్హతలు ఏంటో మనమైతే ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా నాది వచ్చిన రిక్వెస్ట్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఐదు వందల రూపాయలకే సిలిండర్ హామీ అమలుకు లబ్ధిదారుల ఎంపికల్లో ప్రభుత్వం నిమగ్నమైంది. దీనికి రెండు ప్రతిపాదనలు ఉన్నట్లు తెలుస్తుంది. మొదటిది రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారితో కూడా అర్హుల ఎంపిక. రెండోది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హుల ఎంపిక. కాగా రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ ఇరవై కోట్ల గ్యాస్ కలెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు. దీంతో ఎవరికి ఇవ్వాలనే విషయంపై త్వరలోనే స్పష్టత రానుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే దీనికి రెండు ప్రతిపాదనలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి రేషన్ కార్డు ఉన్న వారితో పాటు లేని వారికి కూడా అర్హులు అయితే ఎంపిక చేయబోతున్నారు, అర్హుల్ని ఎంపిక చేయబోతున్నారు. ఇక రెండో చూసుకుంటే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హులను కూడా ఎంపిక చేయబోతున్నారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.